అందరికీ హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, నేను ఈ ఊరు బొబ్బల అంజిరెడ్డి కళావతి. మేము ఇప్- మన ఊర్లో సర్పంచ్ ఎలక్షన్లు వచ్చినాయి కాబట్టి సర్పంచ్గా పోటీ చేస్తున్నాను. మీ మాకు ఒకసారి జనరల్ వచ్చింది కాబట్టి మాకు ఒకసారి అవకాశం ఇవ్వాలని చెప్పేసి మేము కోరుచున్నాము. నేను ఇదివరకు గతంలో కూడా గుడి కోసం కానీ, ఊర్లో మన బజరంగ్ యూత్ కోసము పిల్లలు అడిగితే ఆ, ఆంజనేయ స్వామి విగ్రహం ఇప్పించిన, మళ్ళా ఇప్పుడు శివాజీ విగ్రహం కూడా ఇప్పించినాము. పెద్దమ్మ గుడి కూడా నేను పెండింగ్లో ఉంది కాబట్టి నేను గెలిచిన మూడు నెలల లోపట మొత్తం పూర్తి చేసి మీకు కన్వర్ట్ చేస్తానని చెప్పేసి చెప్తున్నాను. అట్లాగే ప్రతి పేద ఇంటి ఆడపిల్లకు ఐదు వేల నూట పదహారులు కంపల్సరీ పెళ్ళికి కానుకగా ఇస్తానని చెప్పేసి చెప్తున్నాను. అట్లాగే ప్రతి పేద కుటుంబానికి, ఇల్లు లేని వారికి అందరికీ ఇండ్లు మంజూరు చేయించే బాధ్యత, ఇందిరమ్మ ఇల్లు మంజూరు చేయించే బాధ్యత నేను తీసుకుంటున్నాను. రేషన్ కార్డులు కూడా కొత్తవి మొన్న కొంతమందికి ఇచ్చిర్రు. ఇంకా కూడా అందరికీ, ఎవరు లేని వాళ్ళందరికీ నేను ఆ, అక్కడ ఎమ్మెల్యే గారితో కొట్లాడి మరీ మేము మేము తెస్తామని చెప్పేసి చెప్తున్నాను. అట్లాగే ఇప్పుడు యువత ఉంది, యువతకు మొత్తం క్రీడా సామాగ్రి ఇప్పిస్తాను. ఇప్పటిదాకా మూడు సంవత్సరాల నుంచి మా బాబు మున్ క్రీడా క్రికెట్ క్రికెట్ టోర్నమెంట్ కూడా పెట్టడం జరుగుతుంది మన ఊర్లో. అట్లాగే మేము కూడా మేము కూడా ఆ, ఇప్పుడు ఊర్లో యువతకు కూడా, ఆపదున్న వాళ్ళకు ఇప్పటివరకు కూడా ఎంతో కొంత ఆర్థిక సాయం కూడా చేసినాము. చావుబతులో ఉన్నప్పుడు కూడా మేము మా దగ్గరకు వస్తే మాత్రం ఆర్థిక సాయం చేసినాము. ఇదివరకు పెళ్ళిళ్ళకు ఆ, ఆర్థిక సాయం చేసినాము. అట్లాగే స్కూలు, హై స్కూల్లో టెన్త్ క్లాసు ఇంప్లూ అంటే ఎంకరేజ్ కోసము ఐదు సంవత్సరాల నుంచి ఐదు వేల రూపాయలు నేను ఫస్ట్, సెకండ్ వాళ్ళకు కూడా అందించడం జరుగుతుంది. ఇలాగే ఖచ్చితంగా ఇంకా కొన్ని మంచి ప- కొత్త గ్రామ పంచాయతీ ఆఫీసు కూడా నేను ఇక్కడ ఎమ్మెల్యే గారితో కొట్లాడి మరీ చేపిస్తానని చెప్పేసి ఈ మీకు అందరికీ తెలియజేస్తున్నాను. అట్లాగే లైబ్రరీ లైబ్రరీగా మనకు అవకా మనకు ఎందుకంటే మీడియా ఉంది కానీ లైబ్రరీ కూడా మేము అందుబాటులో గ్రామ పంచాయతీలో ఏర్పాటు ఏర్పాటు చేసి మీకు అందరికీ ఇక్కడ వార్తలు తెలవడానికి అని చెప్పేసి చే చేపిస్తాను, పత్రికలు వేపిస్తాను. అది మేము మేము చేసే పనులు మాకు అంతరాత్మకు తెలుసు. మీకు అందర మీ అందరి ఆత్మ అంతరాత్మ తెలుసు మా విషయమును. ఖచ్చితంగా మమ్మల్ని గెలిపించి మీరు మాతో ప- మాతో పని తీసుకోవాలని చెప్పేసి కోరుచున్నాము. మాది ఉంగరం గుర్తు. ఖచ్చితంగా ఉంగరం గుర్తుకు వేసి భారీ మెజారిటీతో గెలిపించాలని మేము మీడియా ద్వారా మీకు కోరుతున్నాం. గెలవగానే మన ఊరిలో సమస్యలల్లా ప్రతి ఒక్క ఇంటికి నేను, ఎందుకంటే నాకు ఇల్లు పాతిల్లు అని కూలిపోయింది. అది నేను మూడు నెలల్లో కొన్ని ఇల్లు కట్టుకొని మీ దగ్గర ఉండి, నేను ఇప్పటికి కూడా ఇక్కడనే ఉంటా. నేను ఆల్రెడీ ఒక ఇల్లు తీసుకున్నా కిరాయికి. దానిలో ఉండి మీకు ఎల్ల వేళలా మీకు సేవ చేస్తా. అర్ధరాత్రి కానీ నాకు ఫోన్ కాల్ వస్తే మేము మీ దగ్గర ఉండి మేము పనులు చేస్తానికి సిద్ధంగా ఉన్నాము. అది మాత్రం వాస్తవము. నేను ఒకసారి మాట ఇచ్చినట్టే మాట ప్రకారమే ఉంటా.
ఎమ్మెల్యే గారు తొమ్మిది ఇళ్ళు ఇచ్చిర్రు మన ఊళ్ళో ఇందిరమ్మ ఇల్లు. ఇంకా కూడా కొట్లాడి ప్రతి ఈ నేనున్న పీరియడ్లో మొత్తము మనకు అరవై ఏళ్ళు ఏది మన వాళ్ళు అందరూ అరవై ఏళ్ళు శాంక్షన్ శాంక్షన్ పెట్టుకుర్రు. దాంట్లో ఎక్కువ శాతం నేను కొట్లాడి తెప్పించే బాధ్యత నాది. ప్రస్తుతానికి తొమ్మిది వచ్చినాయి కదా, ఇంకా నేను గెలిచిన తర్వాత ఈ సంవత్సరంలో పన్నెండు ఇరవై ఏళ్ళు తెచ్చి మీకు అందరికీ అంది అందిస్తానని చెప్పేసి చెప్తున్నాను. విషయము రోడ్డు ఇప్పుడు ఆల్రెడీ శాంక్షన్ అయింది. మేము కొట్లాడి మరి రోడ్డు కోసమే నేను కాంగ్రెస్ పార్టీలో పోయినా ఆ టైంలో ఆ కొట్లాడి మరి నేను ఇప్పుడు రోడ్డు డెబ్బై లక్షలు ఎనభై లక్షలతోని రోడ్డు వేపిస్తున్నాము. సీసీ రోడ్డు మళ్ళీ అది కూడా వేపిస్తున్నాము. అట్లాగే ఆయనతోని మనకు సాధ్యమైనంత వరకు ఆయన ద్వారా నేను కొట్లాడి మన ఊరికి చేయించని చెప్పేసి చెప్తున్నాను.